హలో అండి, అందరికీ నమస్తే. ఇది నెల్లూరు నెయ్యి కారం దోశ అండి. నెల్లూరులో కాపు వీధిలో స్పెషల్ అండి కారం దోశ. నేనైతే చిన్నప్పటి నుంచి ఎప్పుడూ తినలేదండి. ఈసారి అయితే ఒక్కసారి తిందామనిపించింది. ఎందుకంటే కాస్ట్ ఎక్కువ అండి. సెవెంటీ రూపీస్ తీసుకున్నారు ఒక నెయ్యి కారం దోశ. మా వారు నేను ఇద్దరం చేరొక్కటి తీసుకున్నాము. అప్పటి నుంచి ఇంట్లో ట్రై చేయాలని ఈసారి చేశానండి. ఫస్ట్ టైం చేశాను, ఇది సెకండ్ టైము బాగొచ్చింది, అందుకని సెకండ్ టైం కూడా చేశాను. ఫస్ట్ అయితే పెనం మీద ఆయిల్ పుయ్యకుండా దోశ పిండిని అలాగే వేసి మధ్యలో పిండి వేసి బాగా రుద్దాలండి పలసగా. ఆ తర్వాత నెయ్యి వేసేసి రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసాను. తర్వాత నీళ్ళ చట్నీ అలాగే ఎర్రకారంలో కూడా నీళ్లు కలుపుకొని పలసగా చేసి వేసుకోవాలి. వాటి మీద కూడా నెయ్యి వేసుకొని రుద్ది మళ్ళీ చుట్టూరు నెయ్యి వేయాలండి. చాలా బాగా వచ్చింది. కాంటే నెయ్యి అయితే చాలా ఖర్చు అయిందండి. మా ఇంట్లో నలుగురు ఉంటే రెండు రెండు దోశలు పోసుకున్నాము. కాలు కిలో పైన నెయ్యి అయితే అయిపోయింది. కాంటే నేను కొన్నది కాదండి, వెన్న చిలుక్కుంటాను కదా, అందుకని ఏం అర్థం కాలేదు, వేసాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇంట్లో చేసుకోవచ్చు, అంత కాస్ట్ పెట్టి తిన్నవసరం లేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనే విషయం అయితే కామెంట్ చేయండి. చూసారు కదా, దోశ అయితే బాగుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.